పనులు ఒక వేద పండితుడు ఒక రోజు వేదం చదవకపోతే ప్రపంచానికి నష్టం జరుగుతుంది అని నేను చెప్పలేను కానీ ఒక వీధులు ఉడిచేవాడు ఊడవకపోతే ఖచ్చితంగా నష్టం జరుగుతుంది అని వేద పండితుడు కంటే వీధులు ఉడిచేవాడు గొప్పవాడు అసలు ఈ చచ్చిదేనికి ఎవరి పని వారు చేయండి అది ఒక రోజు మానేసినా పర్వాలేదు కానీ ఇది మానడానికి వీలేదు ఇక్కడ కుళ్ళిపోతుంది వీదంతా మంచిది ఆ వీధులు చేతను కూడా మనం గౌరవించవలసిందే ఏమండి మీరు అనక్కర్లేదండి భుజం చేసి మాట్లాడండి గౌరవంగా మాట్లాడండి ఎంత మర్యాదగా ఉంటుందో ఎరా ఓరే ఎందుకు వస్తాయండి అసలు ఎవరి నుంచేనా వాళ్ళు ఎలా పడతారు అందుకే వాళ్ళ వృత్తులు మానేశారు మేము ఎందుకు పడాలండి ఇవన్నీ మేము చదువుకుంటాం మీరేం మీకేం చదివేరండి మీకు చదువులేదు మాకు చదువులేదు కాలేజీలో చేరితే అయిపోయాయి ఆ మాత్రం సర్టిఫికెట్ నేను సంపాదించాలన్నా సంపాదించాడు ఇవాళ ఎవరికి ఉద్యోగాన్ని మొత్తం వ్యవస్థను కొండబెట్టుకున్నాం మనం అగౌరవించడం కొన్ని కులాలని కొన్ని వృత్తులని కొందరు మనుషులని అసలు సగం జాతి మొత్తం స్త్రీలని అవమానించామండి క్షమాపణ కోరుతున్నానమ్మా మిమ్మల్ని భారతీయ సంస్కృతి తరఫున అవమానించాం అవమానించాం మమ్మల్ని క్షమించండి యావత్తు స్త్రీ జాతి క్షమించ నేను చూశాను నా కళ్ళతో ఆడాళ్లు పడిన జాతను ఆడదానివి నీకెందుకు లోపలికి పో పెడబుద్ధులు ఉంటాయి మీకు ఆడదాని నమ్మద్దు అని పుస్తకాల్లో రాసి ప్రచారం చేశారండి కానీ నా జీవితం మొత్తం మీద నమ్మదగిన మగవాళ్ళు ఆడవాళ్ళు నమ్మదగిన ఆడవాడు చాలామంది ఉన్నారండి మోసానికి ఆడదేం ప్రసిద్ధి కాదు మగాడు ప్రసిద్ధి మరి ఏడిపించుకు తిన్నారే జుట్ట కొట్టారే ఆడపిల్లని కంటే చంపేసినంత పనిచేశారే అది నా జాతి చేసిందమ్మా నా పండితునే చేశారు నా గ్రంథాలే చేశాయి అందుకని నేను క్షమాపణ కోరుతున్నా శపించకండి అమ్మ సీతాదేవిని కూడా ఆక్షేపించిన దుర్మార్గుడు మగవాడేనమ్మా ఆడదు కాదు ఇన్ని అన్యాయాలు నిమ్మన వర్గాల వారికి బలహీన కులాల వారికి స్త్రీలకి చేసేసి ఇవాళ మా మతంలో ఉండండి మా మతంలో ఉండండి కాళ్ళెట్టుకుంటే ఎవడుంటాడండి సరిగ్గా ఉంటే ఉంటారు అందరూ కూడా జరుగుతున్న విషయం అది గుండె బద్దలు అవుతుంది గుర్తొస్తే విషయాలన్నీ ప్రతి చోట ప్రతి పద్యంలో ప్రతి శ్లోకంలో వీలైనంత వరకు స్త్రీని అవమానించడమే పట్టుకు పట్టుపేడుతున్నాడు హిందూ సంప్రదాయం కాపా ఏం కాపాడతారు వాళ్ళని వాళ్ళని గౌరవించకపోతే అంచేత నేను అందులో ఉండేవే గౌరవించే విషయాలు చెప్పుకొని వస్తున్నా సరసంగా సరదాగా జాగ్రత్తగా సగౌరవంగా సభక్తికంగా మనుషుల్ని గౌరవించినప్పుడే మనతోటి ఉంటారండి ఎవరైనా సరే నౌకర్లయితే మాత్రం తిడితే పడతారా తిట్టకుండా పనులు చెప్పలేమా అరే ఓరే అనాలా ఆ మాట మానుకోలేమా మనం ఈ కులాల్లో పెద్ద కులాల్లో పుట్టాం కాబట్టి సరిపోయింది ఆ కులాల్లో పుట్టుంటే ఆ బాధం అందే కదా అప్పుడు తెలిసేది కదా ఇవాళ మన పిల్లలు హాయిగా ఆ కులాల వాళ్ళని చేసుకుంటుండే ఒక్కొక్కటి పరుగు నష్టం హత్య కత్తిసుకు బయలుదేరుతున్నాడు ఇక్కడ మరి వీరు అక్కడే చదివారు వారు ఇక్కడే చదివారు వారికి ప్రేమించుకోవడం తప్పితే ఏం తెలియదు మరి మీకున్న భేదాల్లో ఏం చేయమంటారు ఇవాళ పరుగులు పోతున్నాయి అవమానించింది మనమే ఆ స్థితికి తీసుకొచ్చింది మనమే ఇవాళ ఏదో జరిగింది అనేది మనమే మొత్తం సమాజంలో ఈ కులపరమైనటువంటి భావాలు నశించే వరకు ఎక్కువ తక్కువ అనే భావాలు పోయి మంచి చెడ్డ మాత్రమే ఉండే వరకు ఈ భేదాలు పోవడం మంచి పని చెడ్డ పని చూడండి ఎక్కువ తక్కువ ఏంటండి ఆ నౌకర్గాడు ఆడతో నీకు నౌకర్ గాడేమిటమ్మా నౌకర్ గాడైతే కలెక్టర్ కూడా గాడే నౌకర్ గాడేమిటి నౌకరు గారు ఆయన పని చేస్తున్నాడు ఏమైంది ఎందుకు అవమానించాలి వాడు కూరు పని చేసుకుంటాడు అయితే ఏంటి ఎవడు చెప్పినా కొట్టేశాడా కష్టపడి పని చేస్తున్నాడు ఆయన